మన జిల్లాకు ఇప్పుడు కూడా ప్రకాశం జిల్లా చూస్తే ఒక వెనకబడిన జిల్లా, దాంట్లో ఎక్కువ అగ్రికల్చరల్ మీద ఆధారపడి ఉన్న జిల్లా. సో దానికోసమే అగ్రికల్చర్ సెక్టార్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా ఎవ్రీ ఇయర్ 15% గ్రోత్ ఉండాలి అనే ఉద్దేశం, ఒక గోల్ పెట్టుకుని అగ్రికల్చర్, హార్టికల్చర్, లైవ్ స్టాక్ ఈ మూడు సబ్ సెక్టార్స్ పైన ఫోకస్ పెట్టి అన్ని సెక్టార్స్లో కూడా 15% గ్రోత్ రావాలి. సో దానికి కూడా కొన్ని గ్రోత్ ఇంజిన్స్ అని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మన జిల్లాకు చూస్తే ముఖ్యంగా ఇక్కడ Bengal gram, red gram, paddy, cotton, tobacco అగ్రికల్చర్లో అవి తీసుకున్నాము. అదేవిధంగా మనకు హార్టికల్చర్లో ఇక్కడ యాసిడ్ లైమ్ ఉంది, స్వీట్ లైమ్ ఉంది, చిల్లీస్ మనకు ఎక్కువ వస్తున్నాయి. ఈ గ్రోత్ ఇంజిన్గా తీసుకుంటాం. అంటే ఈ క్రాప్స్ మీద మనం ఫోకస్ పెడితే మనకు ప్రొడక్షన్ ఎక్కువ చేయాలి. దాని వలన మన జిల్లాకు ఓవరాల్ గ్రాస్ వాల్యూ అడిషన్ అంటాము. అంటే అగ్రికల్చరల్ నుంచి ఆదాయం, మన జిల్లాకు వస్తున్న ఆదాయాన్ని పెంచాలి. సో దానికి ఏమేం చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్స్ కూడా ఒక ప్లాన్ తయారు చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం అందరూ కొంతమంది రైతులతో కూడా మనము ఇంటరాక్ట్ అయ్యాము, వారు ఒక ఇన్పుట్స్ని కూడా తీసుకున్నాము. రైతులకు ఏం కావాలి, ఇది ప్లాన్ అంటే ఏదో మనమే ఇక్కడ క్లోజ్ టు డోర్ మన రూమ్లో కూర్చొని ప్లాన్ చేసి పెట్టడం కాదు. ఫార్మర్స్ నుంచి వారి యొక్క సమస్యలు ఏంటి, వారికి ఏం కావాలి అని వారితో ఇన్పుట్ తీసుకుని తయారు చేయడం జరిగింది.